కనుక దేవుని వారలారా, ఎవరు ఆశీర్వదించబడ్డారు? అసలు ఆశీర్వాదం అంటే ఏంటి అది తెలుసుకోవాలి. ఆశీర్వాదం అంటే ముందు చెప్పినట్లుగా ఏదో మనకి గౌరవార్థమైనటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు, లేకపోతే ఇంకా ఇతర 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 అవి కాదు. దేవుడు అవి చూడడు. దేవుడు నిన్ను నన్ను మనిషిని చూసినట్లుగా చూడడు. నువ్వు ఎలా బ్రతుకుతున్నావో చూస్తాడు. నీ బ్రతుకులో మార్పును చూస్తాడు ఆయన. నీ మాట తీరు చూస్తాడు, నీ దృష్టిని చూస్తాడు, నువ్వు చేసే పనులు చూస్తాడు. అవి ఆయనకు కావాల్సింది. భౌతికమైనటువంటివన్నీ కూడా ఆయన ఇచ్చినవే. దాని గురించి ఆయన ప్రశ్నించడు. ఆయనే ఇచ్చాడు అంతే. అవన్నీ మరలా మనం వదిలిపెట్టి వెళ్ళిపోవలసిందే. కనుక మన జీవితంలో ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసుకుంటే దేవుని వారలారా, అప్పుడు మనం ధన్యులముగా ఎంచబడతాం. ఏంటి ఆశీర్వాదము అని అంటే చూడండి, అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయము ఆఖరి వచనం, అంటే 26వ వచనం. అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయము 26వ వచనంలో చూస్తే, దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పాను. ఆశీర్వాదం అంటే దేవుని వారలారా, ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవి కానే కాదు. నిజమైన ఆశీర్వాదం ఏమిటంటే ఇక్కడ మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట లేక విడిపించుట. ఎవరు దుష్టత్వం నుంచి విడిపించబడ్డారు? ఎవరు? వాళ్ళే ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. అయితే దేవుని వారలారా, ఇది కేవలము అప్పటికప్పుడు దేవుడు ఇచ్చినటువంటి సందేశము కానే కాదు. ఇది దరిదాపుగా క్రీస్తు పూర్వము 1900 సంవత్సరాల క్రితమే ప్రారంభమైంది వాగ్దానం. 1900 క్రీస్తు పూర్వం 1900 సంవత్సరాల క్రితమే మొట్టమొదటిగా ప్రారంభమైంది అది ఈ వాగ్దానం. ఈ వాగ్దానము నెరవేర్పును గురించి ఇశ్రాయేలీలకి భక్తుడైన లేక అపోస్తులుడైన దైవజనుడైన పేతురు గారు మాట్లాడుతూ వస్తున్నాడు, వాళ్ళకి తెలియజేస్తున్నాడు రుజువుల్ని. కనుక ఈ రోజుల్లో ప్రజలకు కావాల్సింది ఏంటి? ప్రజలకు ఏం కావాలా? మెప్పు కావాలి. ప్రజలకు ఏం కావాలి? ఆశీర్వాదాల గురించే చెప్పాలి. ప్రజలకు ఏది కూడా నొప్పించే మాట, ఒప్పించే మాట ఉన్నది, లోపాలని ఎత్తి చూపించేది అక్కర్లేదు. కనుక ఆనాటి కాలంలో దేవుని వారలారా, దేవుని ప్రజలకి ఈ రెండు ఉన్నాయి. ఒకటి, మీలో నుండి ఒక ప్రవక్త పుడతాడు, నా వంటి ప్రవక్త పుడతాడని మోషే గారు సందేశాన్ని ఇస్తున్నాడు. రెండవదిగా, మీరు ఆయన మాట వినవలెను. ఎటు నా మాట వినలేదు, ఆయన మాట అయినా మీరు వినాలి. వింటే, వినకపోతే ఏమైపోతారంటండి? ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగుననెను. మరియు సమూయేలు మొదలుకొని ఎందరో ప్రవక్తలు ప్రవచించితురో వారందరూ ఈ దినమును గూర్చి ప్రకటించిరి. ఏ దినమును గూర్చి? 26వ వచనాన్ని గురించి. 26వ వచనములో ఏ ప్రవక్త వచ్చాడు? యేసు క్రీస్తు అనే నరుడు వచ్చేసాడు. దేనికొచ్చాడు ఆయన? వాగ్దానము నెరవేర్పు కొరకు వచ్చాడు. దేనికొచ్చాడు ఆయన? ప్రజల యొక్క దుష్టత్వము నుండి విడుదల చేయుట కొరకై, విమోచించుట కొరకై, రక్షించుట కొరకై, కాపాడుట కొరకై. ఇలా ఎన్ని పదాలను మనం వాడుకోదగినవి. కనుక దేవుని వారలారా, ఇంకా కింద చూస్తే మోషే గారు చెప్పినదే కాకుండా అబ్రహాముతో దేవుడు చేసిన ప్రమాణము కూడా ఇక్కడ నెరవేర్చబడింది. ఇట్టి దుష్టత్వం నుంచి సంపూర్ణ విడుదల, సంపూర్ణ విడుదల ఇది. అప్పటి వరకు అసంపూర్ణత కొనసాగుతూ వచ్చింది. యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చుడు ద్వారాగా సంపూర్ణమైన విడుదల మానవ కోటికి లభించింది. కింద వచనాన్ని చూడండి, 25లో ఆ ప్రవక్తలను దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకును మీరు వారసులై ఉన్నారు. మీరు ఎవరు అని అంటే అబ్రహాము సంతానానికి చెందినవారు. అయితే ఎవరు ఆయన సంతానానికి చెందినవారు అని అంటే 26వ వచనానికి వచ్చేసరికి 25వ వచనములో ప్రవచనము, 26వ వచనములో ఏం చెప్తున్నాడు? మీలో ప్రతి వాడును వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మును. అది ఇప్పుడు మేము అబ్రహాము సంతానము అని మీరు చెప్పుకున్నంత మాత్రాన అది ఏమాత్రం ఫలితాలు ఉండవు. మీలో ప్రతి వాడును వాని దుష్టత్వము నుండి మీరు తప్పుకోవాలి, లేక విమోచించబడాలి. అదే నిజమైన ఆశీర్వాదం. ఇటు దుష్టత్వం నుండి విడుదల పొందాలి. విడుదల లేకపోతే ఆశీర్వాదం లేదు. ఆశీర్వాదం లేకపోతే రాజ్యములోనికి ప్రవేశం లేదు. ఈ ఆశీర్వాదానికి ఈరోజు మానవాళి లేక క్రైస్తవ సంఘాలలో ఈ ఆశీర్వాదాన్ని కానరానంత దూరాన పడేశారండి.
ఈ ఆశీర్వాదాన్ని ఎక్కడ పెట్టేశారంట? అడుగును పెట్టేశారు. ఈ ఆశీర్వాదాన్ని అడుగును పెట్టి పైన ఏం పెట్టుకున్నారంట? ఇహలోకాన్ని పెట్టుకున్నారన్నమాట. లోకాన్ని చూస్తున్నారు, లోకంలో ఏం జరుగుతుంది అదే మనలో కూడా కలిగి ఉందాము. ప్రతిదానికి లోకముతో పోటీ పడుతున్నారే తప్ప, నేను ఒక క్రైస్తవుడిని, క్రైస్తవురాలుని, నాకంటూ దేవుడు ఒకటి స్వతంత్రించుకునే హక్కు ఇచ్చాడు, ఆ హక్కుకు తగినటువంటి హోదా నా దగ్గర ఉన్నదా, నేను అసలు వెళ్ళగలుగుతానా? ఇలాంటి ప్రశ్నలు ఈరోజు క్రైస్తవ ప్రజల్లో అరుదు అంటే తప్పు కాదేమో. కనుకనే దేవుని వారలారా, గలతీయులతో కూడా అపోస్తుడైన పౌలు గారు చెప్తాడండి. గలతీయులకు రాసిన పత్రికలో కూడా చూస్తే చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6 నుంచి చూడండి. 6 నుంచి చూస్తే, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. చెప్తున్నాడు ఇశ్రాయేలుకి, మీరు తెలుసుకోండి. మీరేదో భక్తి ఉన్నంత మాత్రాన, మీరేదో యోధ జనాంగంలో పుట్టినంత మాత్రాన, ఆ గోత్రానికి చెందినంత మాత్రాన మీరు విశ్వాస సంబంధులు కాదు. ఎవరు విశ్వాస సంబంధులంట? ఏం చెప్తున్నాడు? కాబట్టి ఆ విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. మనం బాప్తీసం తీసుకున్నంత మాత్రాన, బైబిలు కొనుక్కున్నంత మాత్రాన, బోధ చేసినంత మాత్రాన, పాటలు పాడినంత మాత్రాన, మందిరానికి కంటిన్యూగా ఆబ్సెంట్ లేకుండా వచ్చినంత మాత్రాన రాజ్యము దక్కుతుంది అంటే చాలా పొరపాటు అది. ముందు మనం దుష్టత్వం నుండి బయటపడ్డామా? మనలో ఇంకేమైనా దుష్టుడున్నాడా? దుష్టుడుంటే దానికి కొన్ని కోళ్ళున్నాయి. దుష్టుడుంటే ఏం చేస్తాడండి? దుష్టుడు మానవుణ్ణి ఏలుతున్నాడు అనే దానికి రుజువేమిటి అని అంటే, నీ నోట బూతులు వస్తాయి, నీ చూపులు సరిగా ఉండవు, నీ కోరికలు సరిగా ఉండవు, నీ గృహములు కూడా దేవుని వారలారా సంపూర్ణమైనటువంటి విశ్వాస సంబంధులు కనిపించరు. అదంతా సంపూర్ణముగానే ఉంటుంది. కనుకనే దుష్టుడు ఎప్పుడైతే ఒక వ్యక్తిని విడిచిపోతాడు, అదే నిజమైన ఆశీర్వాదం. అబ్రాహాము అవన్నీ పట్టించుకోలేదు. నువ్వు వాటి నుంచి బయటికి రా అంతే. అలాగే దేవుడు చెప్పిన వాటిని విడిచిపెట్టాడు. విడిచిపెట్టాడు గనక ఇప్పుడు దాని ఫలితం ఏంటంట? విడిచిపెడితే దాని ఫలితం ఏంటి బాబు? అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి. అది చూశారు ఎంత గొప్ప ఆశీర్వాదం అది. నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను నేను ఆశీర్వదించుతాను, నిన్ను నేను ప్రత్యేకపరుస్తాను. ఎప్పుడు? ముందు చెప్పలా, ముందు దేవుడు ఇవి చెప్పలా. ఏమండి, ఇవి చెప్పలా. దేవుడు రాజకీయం చేయలా అక్కడ. అయ్యా, పాపాత్ముల ముందు దేవుడు రాజకీయాలు చేయలా. ఆయన నిజమైన దేవుడు గనక ఉన్నది మాట్లాడాడు. ముందు నువ్వు ఇది చేయి, దీనికి నువ్వు ఇష్టపడితే, దీనికి నువ్వు ముందుకు వస్తే నేను నీకు ఇది ఇస్తాను. అది దేవుడంటే. ఇప్పుడు ఆయనకి ఇష్టమైంది గనక విడిచిపెట్టాడు గనక దేవుడు గొప్ప వాగ్దానం చేశాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ యందు అన్య ఏమంట అక్కడ, నీ యందు
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశము
అది కావాలి. భూమి యొక్క సమస్త వంశములు అంటాడు. అక్కడ నువ్వు నేను కూడా ఉన్నాం. సమస్త వంశములు, భూమి యొక్క సమస్త వంశములు. అందుకే క్రైస్తవ్యం ఈరోజు ఇంత విధిగా ప్రభావితం అయిపోతుందంటే, ఇంత విధిగా అభివృద్ధి చెందుతుందంటే కేవలము భారతదేశంలోనే కాదు, అనేక దేశాలలో విస్తరించబడుతుందంటే దేవుని వార్లారా అబ్రహామును బట్టే. అబ్రహాం ఆ రోజు వాటిని విడిచి పెట్టకపోతే ఒకవేళ ఎట్లా ఉండేదో మరి దేవుని కార్యాలు మనకు తెలియదు. కనుక రహస్యములు ఆయనకే చెందుతాయి. అబ్రహాము ఒప్పుకున్నాడు గనక ఈరోజు ప్రపంచమంతా కూడా క్రైస్తవ్యం వ్యాపిస్తుంది దేవుని వార్లారా. ఉగ్రవాద దేశాలలో కూడా మన పరిచర్య జరుగుతుంది దేవుని వార్లారా. మొన్న ఒక వీడియో వచ్చింది, చైనాలో కూడా దేవుని మందిరం కట్టబడిందట. పాకిస్తాన్లో సువార్తకి వెళ్ళారు. ఒప్పుకుంటారా వాళ్ళు? ఒప్పింపజేస్తున్నాడు దేవుడు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా ఆయన వాళ్లే, ఆయన కావాలి. ఆయన రాజ్యంని ఆయన స్థాపించాడు గనక మనమందరం వెళ్ళాలి అని అంటే భ్రష్టత్వము నుంచి, దుష్టత్వము నుంచి మనం బయటికి రావాలి. అబ్రహాము పొందిన ఆ ఆశీర్వాచనమే ఈరోజు మనకు లభించింది. అదేమిటి అని అంటే యేసు క్రీస్తు ద్వారాగా మనల్ని దుష్టత్వము నుండి దేవుడు మనల్ని విడిపించాడండి. దేవుని వాక్యం చెప్తుంది, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 19వ వచనములో, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదుము అంటాడు. మనం దేవుని సంబంధులం.
ఎప్పుడు దేవుని సంబంధం అవుతాము? దుష్టత్వము నుండి మళ్లించబడిన తరువాత. ఆ మాట ఎప్పుడు రాయబడింది? యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మానవాళి కొరకై, ఆ దుష్టత్వము కొరకై ఆయన అప్పగించుకొని తిరిగి పునరుద్ధానుడై ఆయన సజీవుడిగా లేచిన తరువాత యోహాను ప్రకటించాడు ఈ మాటని. మనము దేవుని సంబంధులమైనాము, లోకమంతా కూడా దుష్టత్వములో ఉన్నది. అట్టి లోకములో నుండి నువ్వు నేను తీసుకురాబడ్డాం. ఇంకా లోకానుసారంగానే ఉన్నామా, లేక ఏమైనా ప్రత్యేకతలు కనపడుతున్నాయి మనలో దేవునికి, మనుషులకి? కనుక దేవుని వారలారా, అబ్రహాముకున్నటువంటి గొప్ప బిరుదులు దేవుడిచ్చేశాడండి. అబ్రహాముకు దేవుడు ఎలాంటి బిరుదులు ఇచ్చాడంటే దేవుని వారలారా, ఇందాక చెప్పాను కదా, మూల పురుషుడు. మూలం ఎవరంట? ఇప్పుడు మనం చెప్పుకున్న మూల వాక్యం అపోస్తలుల కార్యం 1:1, దాన్ని ఆధారం చేసుకొని ఇదంతా తవ్వుకుంటున్నాం మనం. అలాగ ఆయన మూలమై ఉన్నాడు. ఆయనే లేకపోతే లేదే కంతే, విశ్వాసానికి అర్థం లేదు. ఆయన మూల పురుషుడే కాదట, ఆయనకి ఇంకో పేరు పెట్టారు, విశ్వాసులకు తండ్రి. విశ్వాసులకు తండ్రి. ఇంకొక పేరుంది ఆయనకి, దేవుని స్నేహితుడు. ఇంకో పేరుంది ఆయనకి, దేవుని ప్రవక్త. ప్రవక్త. ఇంకో పేరుంది ఆయనకి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం విశ్వాస వీరుల పట్టికలో అబ్రహాం ఉన్నాడు. విశ్వాస వీరుడు. ఒకటన్నా చెడ్డదుందా? ఒకటన్నా చెడ్డదుందా మనం ఇప్పుడు చెప్పిన మాటల్లో? ఈరోజు దేవుని పిల్లలలో చెడుతనం అనేది కూడా ఉండకూడదు. ఏది కూడా మనల్ని ఏలనీయకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే దేనికైతే మనం లోబడతామో అది మనల్ని ఏలిద్ది, మనల్ని బలహీనులుగా చేసిద్ది. మన సాక్ష్యం అంతా కూడా ఇతరుల మధ్యలో కోల్పోయేటట్లుగా చేసేదిగా ఉంటుంది. కనుక మన జీవితాల్లో దేవుని వారలారా, అలా ఈ దుష్టత్వము మానవాళి వాళ్ళకై వాళ్ళు తీర్మానం చేస్తే మనకు విడుదల దొరకలేదండి. గలతీ పత్రిక 1:4లో ఏం రాయబడిందంటే, చదవండి, గలతీ 1:4లో ఒక చక్కని మాట ఉంటుంది చూడండి. అక్కడ అర్థము కంక్లూజింగ్ అది. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను, చూడండి ఇక్కడ మన తండ్రి అయిన దేవుడు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ ఆలోచన ఏమిటంటే, ప్రస్తుతపు దుష్టకాలము నుండి విమోచింపవలెనని, అది విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఇది త్యాగం. ఏమండి అంటే తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము. ఇప్పుడు ఈ వచనాన్ని మనం ఎక్కడికి తీసుకెళ్లి జోడించాలో తెలుసా? చెప్పండి. ఇప్పుడు మీ జ్ఞానం ఎంతవరకు ఉంది? ఇప్పుడు పరిశీలన. గలతీ పత్రిక 1:4ని ఏ వాక్యము దగ్గరికి వెళ్ళి మనము జోడించాలి అమ్మా? అక్కడికి కూడా కాదు. అక్కడ ఆ విషయం ఏముంది? అక్కడ మళ్ళీ చదవండి, అర్థమైంది. ఎప్పుడైనా ఇంకో మాట చెప్తాను, మీరు ఎప్పుడైనా బైబిల్ చదివేటప్పుడు ఒక మాట అర్థం కాలేదనుకోండి, మీరు ఎవరిని అడగనక్కర్లా, 4 సార్లు 5 సార్లు చదివితే చాలు, పరిశుద్ధాత్ముడు వెంటనే నీ బాధ చూడలేక వచ్చేసి బయలుపరుస్తాడు. ఇక ఆయనే చెప్పేస్తాడు అంతే. నీకు ముందు ఆసక్తి ఉండాలి. యాడి నుంచి వచ్చింది? కొంతమందికి అసలు బైబిల్ చదివే అలవాటే ఉండదు. ఇప్పుడు చదువు రాని వాళ్ళు అంటే అది వేరే విషయం. కొంతమందికి అసలు బైబిల్ చదివే అలవాట్లే ఉండవు. మరి ఇంక దేవుడు ఎట్ట మాట్లాడతాడు? చదవమ్మా, చదవండి. తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతం అంటే ఏంటి? ఇప్పుడు, ప్రజెంట్, ఇప్పుడు మీరున్న స్థితిలో నుండి మిమ్మును విమోచించుట కొరకై మీ దుష్టత్వమును బట్టి ఆయనను మళ్ళీ అప్పగించిననే మాటమ్మా, అప్పగించెను, అప్పగించుకున్నాడు ఆయన. ఈ మాట ఎక్కడికి తీసుకెళ్ళి మనం జోడించాలో తెలుసా? తండ్రి అయిన చిత్త ప్రకారం యేసుక్రీస్తు మరణం వెనక ఎవరున్నారు? దేవుని చిత్తం ఉంది, ఆయన ఆలోచన ఉంది. ఆయన ఆలోచన ఏంటి అని అంటే, ఆదికాండం 12వ అధ్యాయంలో దేవుడు చెప్పాడు కదా, నీ యందు అన్యజనులు ఆశీర్వదించబడతారు అని ఇక్కడ క్లియర్గా చెప్పాడు పౌలు గారు. ఏది 3వ అధ్యాయంలోనేమో నీ యందు అన్యజనులు అన్నాడు. ఆదికాండం 12వ అధ్యాయంలో ఏమన్నాడు తండ్రి అయిన దేవుడు? సమస్త వంశములు అన్నాడు. దాన్నే పౌలు గారు ఇలా వివరించాడు, అన్యజనులని సమస్త వంశములు ఆశీర్వదించబడతారు అనేది ఉంది కదా వాగ్దానము. అంటే అది దేవుని యొక్క ఆలోచన. ఇప్పుడు ఆలోచన ఎప్పుడు నెరవేరింది అని అంటే ఇప్పుడు ఆ మాట అదే గలతీ 1:4లో పౌలు గారు అదే తెలియజేస్తున్నాడు. తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. అది తండ్రి అయిన దేవుడు చెప్పిన వాక్యము నెరవేర్చబడింది. మోషే గారు చెప్పిన వాక్యము, అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం మోషే ద్వారాగా ప్రవచించబడింది. నాలాంటి ఒక ప్రవక్త మీ మధ్యలోనికి వస్తాడు, ఆయన మాట మీరు వినండి. అది యేసుక్రీస్తు వారి గురించే చెప్పబడింది. ఆ తర్వాత తండ్రి అయిన దేవుడు అబ్రహాముతో చెప్పాడు కాబట్టి, నీ ద్వారాగా అన్నాడు కాబట్టి, ఆ వంశములో నుండే యూదా జాతిలోనే యేసుక్రీస్తు కూడా జన్మించడం జరిగింది. ఆయన మరణము ద్వారాగా మన దుష్టత్వం నుండి మనకి విడుదల దొరికింది. విమోచనం అనగా విడుదల, విడిపించబడ్డాము. అయితే దేవుని వారలారా, అలా విడిపించబడినటువంటి మనము దేవుని రాజ్యానికి స్వతంత్రించుకుంటాం. అది అక్కడ చెప్పింది ఆయన. దేవుని రాజ్యాన్ని అప్పుడు మనం స్వతంత్రించుకుంటాం. ఎప్పుడు? ముందు చెప్పినట్లుగా ఏదో మనం అలాగ మందిరానికి వచ్చో కానుకలు వేయటమో, లేదా పాటలు పాడటమో, ప్రసంగాలు చేయటమో, నేనైనా నువ్వైనా మినహాయింపు ఎవరు ఉండరు. ఇక్కడే స్థానాలు, అక్కడ ఒకటే ఒక జడ్జిమెంటు, రెండే రెండు పేర్లు ఉంటాయి. నువ్వు పాపివా పరిశుద్ధుడువా? పాపి పోడు పోరా, పరిశుద్ధుడా అని విడిపో, స్వతంత్రించుకో, అంతే. అక్కడ ఇవన్నీ ఉండవు. పాస్టరు, సేవకుడు, లేదా సంఘ పెద్దలు, లేదా పరిచారికులు, ఇవన్నీ ఉండవు అక్కడ పోస్టులు. అక్కడ ఒకే ఒకటి, నువ్వు పరిశుద్ధుడువా పాపివా, అంతే. జడ్జిమెంట్ ఆయనే, ఎవరికి కూడా మాట్లాడటానికి అవకాశాలు లేవు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మనం ఆలోచించుకోవాలి, ఎలా మనం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి అర్హత ఉన్నదా? ఆ అర్హత ఏమిటి అని అంటే దేవుని వారలారా, మనం ఆశీర్వదించబడాలి. మనం ఆశీర్వాదం అంటే ఏమిటి అని అంటే ముందు మనము దుష్టత్వము నుండి బయటికి రావాలి, మన పాపముల నుండి మనము విడిపించబడాలి. అలా విడుదల పొందినటువంటి మనలో ఒక నూతన పురుషుడు తిరిగి జన్మించాలి. అది ఇతరులు కనుగొనాలి. ముఖ్యంగా దేవుడు అది రుజువు చేసుకోవాలి. అప్పుడు మన మరణ పర్యంతరము మనం ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. అట్టి దాని కొరకై దేవుడు మనల్ని అందరినీ కూడా సిద్ధపరిచి బలపరుచునుగాక. ప్రార్థన చేసుకుందాం.